భువనగిరి పట్టణంలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన భువనగిరి ఎమ్మెల్యే యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో రంజాన్ పండగ సందర్భంగా భువనగిరి పట్టణంలో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలను తెలియజేశారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం మీరు గత మాసం నుంచి మరి కఠోర ఉపవాసాలు ఉంటూ అది పోయి పోయి ఎండాకాలమే మరి ఎప్పుడు ఎండాకాలంలో వస్తుంది ఈ రంజాన్ గత పదేళ్ళుగా కూడా నేను ఎప్పుడూ తూచా తప్పకుండా ప్రతిసారి రంజాన్ బక్రీద్కు ప్రతిసారి ప్రార్థనలో పాల్పడుకుంటాను ముస్లిం సోదరులు ఇళ్ళకి పోతాం మన దావతలు స్వీకరించాం ఈరోజు మరి అట్లాంటి రంజాన్ సందర్భంగా ఈరోజు మళ్ళీ నెల రోజుల ఉపవాస దీక్ష ఈరోజు విడిచి మరి అల్లా ప్రేయర్స్ ఇక్కడ ఈద్గా దగ్గర చేసుకొని మరి భువనగిరిలో అక్కడ చెరుకట్ట కింద కింద చేసుకొని కొత్త ఈద్గాలో కూడా మరి ఇక్కడ కూడా ఈద్గా మైదానంలో వేలాది మంది ముస్లిం సోదరులు మరి అల్లాహ్ దీవెనలను తీసుకుంటూ సరే ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ఒక సంతోషాలతో ఉండాలని అల్లా దీవెనలో దువా ఉండాలని కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరి అల్లా దువా ఉండాలి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కులాలు మతాలు అందరికీ కూడా ఈరోజు సంక్షేమం అభివృద్ధి కూడా సమపాలనలో చేసే కార్యక్రమం చేస్తున్నారు నిన్ననే సన్నబియం కూడా ప్రతి ఒక్కరికి దొడ్డు బియ్యం సన్న బియ్యం కూడా స్టార్ట్ చేసిండ్రు మరి ఎక్కడ దొడ్డు బియ్యం ఉండ ముగినప్పుడు సన్నబియం సన్నబియ్యం కూడా ఆరంభమైంది అట్లా ఇళ్ళది ఇంద్రమ్మ ఇళ్ళు కూడా ఇచ్చే కార్యక్రమం మొదలవుతా ఉన్నది రేషన్ కార్డులు మొదలవుతున్నాయి ఈ ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా మరి అల్లా దువా ఉండాలని కోరుకుంటున్నారు అందరికీ మరొక్కసారి రంజాన్ శుభ మా సోదరుడు చెప్తుండు రాజు యువ వికాసం కూడా ముస్లిం సోదరులకు కూడా మైనారిటీలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు అట్లే ఈబీసీలకు ఈబీసీలకు కూడా యువ వికాసం పథకం వర్తింప చేసే కార్యక్రమం కూడా లక్ష నుంచి ఐదు లక్షలకు ఆరు వేల కోట్ల తోటి రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు ఆ కార్యక్రమం జరుగుతుంది అందరికి కూడా అంతా మంచి జరగాలని సైతాపూర్ సాహిత్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పొందండి అన్ని రకాల వ్యాధులకు గోపంచ వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైదాపూర్ ವೀರಭದ್ರ ಸ್ವಾಡಿ ದರದಗಿರಿ ಗುಟ್ಟ ಸಂಪ್ರದ ನಂಬರ್ ನೈನ್ ಎಕ್ಸ್ ವನ್ ಜೀರೋ ತ್ರೀ